జీవము గల దేవుని స్వరం అనే ఈ ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాన్ని వీక్షించడానికి సంసిద్ధంగా ఉన్నటువంటి క్రీస్తు యేసు శిలువ రక్త సంబంధులైన మీ అందరికీ నా హృదయపూర్వక నిండు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. బిడ్డలారందరూ బాగున్నారా? క్షేమంగా ఉన్నారా? మీరందరూ క్షేమంగా ఉండాలని, మీరందరూ కూడా దేవునిలో ఎదగాలని, ఆధ్యాత్మికంగా మీరు బలపరచబడాలని, ఆరోగ్యంగా ఉండాలని, ప్రభు యొక్క రెండవ రాకడ కొరకు మీరందరూ కూడా సిద్ధపడుతూ దేవుని మందిరములో మీరు ఎదగాలని దైవ సేవకుడిగా మీ కొరకు మేము నిత్యము కూడా ప్రార్థన చేయించి ఉన్నాం. మా కొరకు అలాగే మేము జరిగిస్తున్నటువంటి పరిచర్య కొరకు మీరు చేయించున్నటువంటి ప్రార్థన కొరకే నేను ఎంతగానో దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. బిడ్డలారా, మీరు చేయించున్నటువంటి ఫోన్ కాల్స్ని బట్టి కూడా ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. ఎవరెవరైతే ప్రార్థన సహాయాన్ని కోరుతూ ఉన్నారో మరి మీ అందరి కొరకు వ్యక్తిగతంగా సంఘముగా మీ కొరకు మేము ప్రార్థించుచున్నామని చెప్పడానికి నేను సంతోషిస్తూ ఉంటూ ఉన్నా. బిడ్డలారా, ఆలస్యం చేయకుండా దేవుని యొక్క వాక్యంలోకి వెళ్దామా? అందరూ నాతో కలిసి తలలు వంచండి. ప్రార్థన. సకల ఆశీర్వచన కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు. ఈ యొక్కనైనా మరి రాత్రికాల సమయము కానీ ఉదయకాల సమయంలో అయ్యా నీ బిడ్డలు ఈ వర్తమానాలు వీక్షిస్తూ ఉండగా వారి బ్రతుకులో ఈ వర్తమానాల ద్వారానైనా గొప్ప ఆశీర్వాదాన్ని మీరు దయచేయమని ప్రార్థన చేయించి ఉన్నాం. ఈ వర్తమానాలనైనా ప్రతి ఒక్కరికి ఆధ్యాత్మికంగా బలాన్ని చేకూర్చేవుగా, ఆధ్యాత్మికంగానైనా నీ యొక్క సన్నిధిలో స్థిరపరిచేవుగా, నీ యొక్క రాకడ కొరకు వారిని ఆయత్తపరిచేవుగా, ఆత్మీయ జీవితంలోనైనా వారు స్థిరమైనటువంటి భక్తిని కలిగి ముందుకు కొనసాగేటటువంటి వర్తమానాలుగా ఈ వర్తమానాలు మీరు మార్చుచున్నందుకు నీకు స్తోత్రాలు. నన్ను నిలబెట్టుకుని నీ బిడ్డలతో మీరు మాట్లాడమని, సమస్త మహిమ మీరు పొందమని యేసుక్రీస్తు వారి నామంలో ఈ మనవులు మీకు సమర్పించి పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమెన్. బిడ్డలరా, దేవుని యొక్క వాక్యములోకి మనము ఈ సమయమందు వెళ్ళబోతూ ఉన్నాం. మనము ధ్యానించినటువంటి అంశాలు గత దినాల్లో మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు శత్రు ముప్పేట దాటికి భయపడుతున్నటువంటి చక్రవర్తి, లేకపోతే భయపడిన చక్రవర్తి ఎవరు అంటే యెహోషాపాతు. ప్రియదేవుని సంగమా, యెహోషాపాతు మీదకి వచ్చినటువంటి మూడు దేశాలకి సంబంధించినటువంటి రాజులు ఆయన మీదకి యుద్ధానికి వచ్చారు. ఈయన భయపడ్డాడు. భయపడి ఏం చేశాడని ఆలోచన చేయగలిగితే నా ప్రియ దేవుని బిడ్డలరా, దేవుని సన్నిధానములో ఈయన తన మనసును నిలుపుకుని దేవుని యొద్ద విచారించుటకు ఆయన సంసిద్ధత కలిగి ఉన్నాడు.
ఈయన రాజు, కానీ ఏమాత్రము కూడా తన బలము మీద, తన సైన్యము మీద, మిగతా రాజ్యముల మీద ఆధారపడకుండా దేవుని మీద ఆధారపడ్డాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన చేసిన మంచి పని ఏమిటి అని ఆలోచన చేస్తే నేను చదువుతూ ఉన్నాను. దినవృత్తాంతముల 2 గ్రంథం 20వ అధ్యాయం 3వ వచనం. అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకుని యూదా అంతటా ఉపవాస దినము ఆచరింపవలెనని చాటించెను. ఉపవాస దినము ఆచరించాలని చాటించెను. దేశమంతా, యూదా దేశమంతా కూడా యెహోషాపాతు గారు ఏమని చాటింపు వేయించాడు చెప్పండి? ఉపవాసం ఉండి ప్రార్థన చేద్దాం, ప్రభు పాదాలు పట్టుకుందాం, ఆయన బ్రతిములాడుకుందాం, ఆయన నామాన్ని ఘనపరుచుదాం, ఆయనే మనకు సహాయం చేస్తాడని చెప్పి యూదా అంతటా కూడా ఈయన ఏం చేశాడంటే చాటింపించాడంట. ఏమని? ఉపవాసం ఉండండి, ఉపవాస ప్రార్థన చేయండి, మన మీదకి వచ్చిన శత్రువులు మనకంటే బలవంతులు, మన మీదకి వచ్చిన శత్రువులు మనలను జయిస్తారేమో, మనలను చంపుతారేమో, కాబట్టి వారి బారిన మనము పడకుండా జీవము కలిగినటువంటి దేవుడు మనలను ఏం చేయాలి? విడిపించాలి, మన శత్రువుల మీద మనకు విజయాన్ని ఇవ్వాలి అని చెప్పి మీరేం చేయాలి? నాతో పాటుగా మీరు కూడా ఆ దేవుని సన్నిధికి వచ్చి బ్రతిమలాడుకుందాం, ఉపవాసం ఉందాం. మామూలు ప్రార్థన కాదు. ఎటువంటి ప్రార్థన చెప్పండి? ఉపవాస ప్రార్థన. దేవునికి స్తోత్ర. ఈరోజు మన ధ్యాన అంశం ఏంటి అంటే, ఉపవాసము అంటే ఏమిటి, దాన్ని మనం ఎలా చేయాలి. ఇక్కడ రెండు విషయాలు మనకి ఉపవాసములో కనబడుతూ ఉంటాయి. ఉపం ప్లస్ వాసము, ఉపవాసము. ఈ ఉపము అనేటటువంటి మాటకు అర్థం ఏంటంటే దగ్గరగా, వాసం అంటే అర్థం ఏంటంటే దేవుని బిడ్డలారా నివసించుట. అంటే ఉపవాసం అనేటటువంటి మాటకు అర్థం ఏంటి అంటే దేవునికి దగ్గరగా నివసించుట, to live close to God. దేవునికి దగ్గరగా నివసించడానికి ఉపవాస ప్రార్థన మనము చేయాలి. దేవునికి స్తోత్ర. ఈ లోకంలో చాలామంది ఎవరికి దగ్గరగా ఉండడానికి ఇష్టపడతారండి? చెప్పండి చెప్పండి. ఈ లోక సంబంధులు ఎవరికి దగ్గరగా ఉండడానికి ఇష్టపడతారు? వారిని ఎవరైతే ప్రేమిస్తారో, వారికి ఎవరైతే ఇష్టమో అటువంటి వారికి దగ్గరగా ఉండటానికి మనుషులు ఇష్టపడతారు. ఇక ఈ వర్తమానాన్ని వీక్షిస్తున్న సహోదరి, సహోదరుడా, తల్లి, తండ్రి, నీకు ఎవరిష్టం? ఎవరితో నువ్వు ఎక్కువ సమయాన్ని గడుపుతూ ఉన్నావు? ఎవరితో ఎక్కువగా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు? ఒక్కమారు నువ్వు ఆలోచన చేయగలవా? ఈ రాత్రి లేకపోతే పగటి వేళ దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటో చెప్పనా? నువ్వు మనుషులతో ఎక్కువ సమయం గడిపితే వచ్చే ఉపయోగము ఏమిటి? ఏమి లే. నువ్వు వారిని ఇష్టపడ్డావు కాబట్టి వారితో ఎక్కువగా గడుపుతున్నావేమో, వారితో ఎక్కువగా మాట్లాడుతున్నావేమో. నేను అంటాను దేవుని బిడ్డలారా, ఈ సమయమందు మీరు దేవునితో దగ్గరగా గడపడానికి ఇష్టపడాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఉపవాసం అంటే దేవునికి దగ్గరగా ఉండటానికి మనము సమర్పించుకున్న రోజులు దేవుని బిడ్డలారా. కాబట్టి అంటాను, దేవుడంటే నువ్వు ఇష్టపడాలి. దేవుడంటే నువ్వు ఇష్టపడాలి. నువ్వు ఇష్టపడితే ఏం చేస్తావు చెప్పండి? కష్టంగా చేయము ఉపవాసం. ఉపవాసము ఇష్టంగా చేస్తాం. ఎందుకని చెప్పండి చెప్పండి? ఇష్టపడే వ్యక్తితో మాట్లాడడానికి వెళ్తున్నాం. ఇష్టపడే వ్యక్తితో మాట్లాడడానికి మనం వెళ్తున్నప్పుడు ఎందుకు కష్టంగా భావించాలి ఉపవాసం? ఏమండి? కాబట్టి ఉపవాసం అంటే దేవునికి దగ్గరగా ఉండటానికి ఉపవాస ప్రార్థన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దీని యొక్క నియమావళి ఏమిటి? ఉపవాస ప్రార్థన అంటే ఏమిటో నేర్చుకున్నాం. ఏమండి, ఉపవాస ప్రార్థనలో ఏమి చేయాలి? ఏమండి, నిజంగా చాలామంది విశ్వాసులకి ఉపవాస ప్రార్థన ఎలా చేయాలో కూడా నేటికి అర్థమవటం లేదు. ప్రార్థనకి వెళ్తారు, ఏమండి, ఆరాధనకి ఆదివారం వెళ్తారు. చాలామంది సంఘాల్లో ఉపవాస ప్రార్థన ఇప్పుడు పెట్టుకుంటారండి. శుక్రవారం కానీ, శుక్రవారం పగలు కానీ, శుక్రవారం రాత్రి కానీ, శనివారం కానీ రాత్రి కానీ పెట్టుకుంటారు. కొంతమంది మంగళవారం, మా పరిచర్యలో నేను మంగళవారము ఈవినింగ్ పెడతాము, శుక్రవారం పెడతాము. ఏమండి, కాబట్టి మీరు గమనించాలి నా ప్రియ దేవుని బిడ్డలారా, శనివారం కూడా ఉపవాస ప్రార్థనలు మాకు ఉంటాయి. కాబట్టి ఎప్పుడు మీరు పెట్టుకున్న ఉపవాస ప్రార్థన యొక్క నియమావళి మీకు తెలియాలి. ఉపవాస ప్రార్థన ఎలా చేయాలి చాలామందికి తెలియదు. అయ్యా, కొంతమంది అడుగుతారు నన్ను, అయ్యా నేను ఉండలేకపోతున్నానండి, కాబట్టి చర్చి నుంచి వెళ్ళిన తర్వాత భోజనం చేసేయచ్చా? చర్చి నుంచి వెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత భోజనం చెయ్యొచ్చా? ఏమండి దేవుని బిడ్డలారా, ఒక సమర్పణ కలిగినటువంటి రీతిగా మీరు ఉండాలి. సపోజ్ అనుకుందాం, మంగళవారం ఉపవాస ప్రార్థన, ఏమండి, ఒక పూట నేను ఉండాలి అని మీరు అనుకున్నారు అనుకోండి, ఏం చేయాలి? పగటి వేళ అనుకోండి, ఇంకా ఉదయం సెక్షన్ ఏం చేయాలి చెప్పిన, ఏమి తినకుండా సాయంకాలం 6 గంటల వరకు మీరు ఏం చేయాలో చెప్పిన, మంచినీళ్ళు తీసుకుని లిక్విడ్ తీసుకుని ఏమండి ఉపవాసం చెయ్యొచ్చు. అది దేవునికి ఒక పూట మనము సమర్పించుకుని దేవుని సముఖములో ప్రార్థన చేయటానికి నిర్ణయించుకున్నటువంటి ఒక పూట ఉపవాసం. ఒక రోజంతా కొంతమంది ఉండాలనుకుంటారు. ముందు సాయంకాలం భోజనం చేశారు, ఇంకా ఆ పగటి వేళ కానీ ఆ ఈవినింగ్ కానీ ఏమి తినకుండా ఏం చేయొచ్చు అంటే మంచినీళ్ళు తీసుకుని, లేకపోతే నేను అది కూడా తీసుకోనంటే కనుక దేవునికి స్తోత్రం, ఆ వన్ డే ఉపవాసం మీరు చెయ్యొచ్చు. అంతేగాని ప్రార్థన నుంచి వెళ్ళిన తర్వాత నేను తినేస్తానండి అలాగని చెప్పి నేను ఎవరిని బలవంతం చేయటం లేదు. ఎందుకంటే ఈ దినాల్లో చాలామంది బలహీనులు ఉంటున్నారు, మెడిసిన్స్ వాడేటటువంటి వారు ఉంటున్నారు, బీపీ, షుగరు ఇటువంటి మెడిసిన్స్ వాడేటటువంటి వారు ఉంటున్నారు. కొంతమంది పెద్ద వయసు కలిగినటువంటి వారు ఉంటారు సంఘాల్లో. అయ్యా మేము ఉండలేం కదా, మా ప్రార్థన దేవుడు వినడా అంటే దేవుని బిడ్డలారా వింటాడు. సమర్పణ చేసుకుని దేవుని బిడ్డలారా ప్రార్థన చేయడానికి ఉపవాస ప్రార్థనని ఒకవేళ సమర్పించుకుంటే పర్వాలేదు. అలాగే నేను బలవంతం చేయటం లేదు. మీ ఆరోగ్యాన్ని బట్టి, మీ యొక్క స్థితిగతులను బట్టి మీరు ఎన్ని రోజులు ఉపవాసం చేయగలరు అన్ని రోజులు ఉపవాసం చేయడానికి మీరు ప్రయత్నం చేయండి. అంటే నియమావళి మాట చెబుతున్నాను అనమాట. ఏమి చక్కగా తినకుండా దేవుని సముఖంలో గోజాడడానికి మనం ఏం చేయాలి? ప్రయత్నం చేయాలి. కొంతమంది ఏమండి ఉపవాసం ఉన్నామని చెప్పుకుంటారు, ఆ పనులు ఈ పనులు చేస్తారు. బైబిల్ చెబుతుంది ఆ పనులు ఈ పనులు మనం చేయకూడదు. ఏమండి ప్రియ దేవుని బిడ్డలారా, ఉపవాసం అనేటటువంటి ఆ యొక్క దినాన్ని మనం ప్రతిష్ఠించుకున్నప్పుడు ఏమండి మనం ఏం చేయాలి చెప్పినా, ఒక స్త్రీలు ఉన్నారు, తల్లులు ఉంటారు, సహోదరులు, వివాహమైంది, భర్త దూర ప్రాంతం వెళ్తాడైనా ఎక్కడికి డ్యూటీకి వెళ్తాడు, లేకపోతే పిల్లలు స్కూల్కి వెళ్తారు. వారికి ఏం చేయాలి? ఇంట్లో పెద్దవారు అత్తమామలు ఉంటారు, తల్లిదండ్రులు ఉండొచ్చు. ఒకవేళ మీరేం చేస్తారండి, వాళ్ళు గబగబా ఉదయాన్నే టిఫిను ఏర్పాటు చేస్తారు. టిఫిన్ ఏర్పాటు చేసిన తర్వాత ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత నువ్వేం చేయాలి? Go to prayer room. వెళ్ళిపోయి ఏం చేయాలి? అక్కడ మీరు ప్రేయర్ చేయాలి. That is secret of fasting. అది ఉపవాసం యొక్క రహస్యం. మనం పనులు పెట్టుకుని నేను ఉపవాసం ఉన్నానండి పనులు చేస్తా. చాలామంది ఉపవాసం ఉన్నామని చెప్పి ఏం చేస్తారంటే వాళ్ళతో వీళ్ళతో మాట్లాడతారు. ఉపవాసం ఉన్నామని చెప్పి టీవీ చూస్తారు. ఉపవాసం ఉన్నామని చెప్పి సెల్ ఫోన్తో గడుపుతారు. ఉపవాసం ఉన్నామని చెప్పుకుని చెప్పండి న్యూస్ పేపర్లు చదువుతారు. ఉపవాసం ఉన్నామని చెప్పి ప్రయాణాలు చేస్తారు. అది ఉపవాసం ఎలాగవుతుంది? నీ బరువు తగ్గించుకోవడానికి, నీ శరీరంలో ఉన్నటువంటి అధిక కొలెస్ట్రాల్ తగ్గించుకోవడానికి చేస్తున్నటువంటి డైటింగ్ మాట అండి అది. అంతేగాని అది ఉపవాస ప్రార్థన అని పిలువబడదు. చాలామందికి తెలియక మేము ఫాస్టింగ్ ఉన్నామండి, ఫాస్టింగ్ ఉన్నాం కానీ ప్రేయర్ చేయలేదు. అవండి ఫాస్టింగ్ ప్రేయర్ మాట, ఉపవాస ప్రార్థన. ఉపవాసం అంటే కేవలమే తిండి మానేయటం మాత్రమే కాదు, దేవునితో గడపాలి, ప్రార్థన చేయాలి. అది అసలు సిసలైనటువంటి ఉపవాస ప్రార్థన. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి కొంతమంది రెగ్యులర్గా చేస్తారు. ఎందుకు చెప్పాను కదా, చర్చిల్లో జరిగేటటువంటి ఫాస్టింగ్ ప్రేయర్స్ ఏవైతే ఉన్నావో అది మంగళవారం కావచ్చు, శుక్రవారం కావచ్చు, శనివారం కావచ్చు. ఏమండి రెగ్యులర్గా ఏమండి ప్రతి వీక్లీ చేసేటటువంటి ఫాస్టింగ్ ప్రేయర్స్ ఉంటాయి. చక్కగా చెయ్యండి. దేవునికి స్తోత్రం. అలాగే బైబిల్ గ్రంథంలో కొన్ని ఉపవాస ప్రార్థనలు ఉన్నాయి. అవి మీకు నేను చెప్పి నేను ముందుకు వెళ్ళాలని ఇష్టపడుతూ ఉన్నాను. ప్రియ ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఒకరోజు ఉపవాస ప్రార్థన ఉంది. ఎవరు చేశారు ఒకరోజు ఉపవాస ప్రార్థన అని ఆలోచన చేయగలిగితే దేవుని బిడ్డలారా, ఇది మనకి ఎక్కడ కనబడుతుంది అని ఆలోచన చేస్తే న్యాయాధిపతుల గ్రంథములో కనబడుతుంది. న్యాయాధిపతుల గ్రంథం 20వ అధ్యాయం 26వ వచనాన్ని ఒక్క మారు గనక మనం చదవగలిగితే అక్కడ ఉందన్నమాట. ఈ ఉపవాసం, ఒక్కరోజు ఉపవాసం. వీరందరూ కత్తిదుయువారు. అప్పుడు ఇశ్రాయేలుందరూ జనులందరూ పోయి బేతేలును ప్రవేశించి ఏడ్చుచు సాయంకాలము వరకు అక్కడ యెహోవా సన్నిధిని కూర్చుండుచు ఉపవాసముండి దహన బలులను సమాధాన బలులను యెహోవా సన్నిధిని అర్పించిరి. ఎవరు? ఇశ్రాయేలీయులంట ఉపవాస ప్రార్థన చేశారు. One day prayer, one day fasting prayer. ఈ వన్ డే ఫాస్టింగ్ ప్రేయర్ వారు ఎందుకు చేశారు అని ఆలోచన చేయగలిగితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు గోత్రాలు ఎన్ని అని ఆలోచన చేస్తే చెప్పండి, 12 గోత్రాలు. ఈ 12 గోత్రాల్లో ఒక గోత్రం బెన్యామీను గోత్రం. ఈ బెన్యామీను గోత్రం మీదకి వారు యుద్ధానికి వెళ్ళారు. ఎందుకు మిగతా 11 గోత్రాలు యుద్ధానికి వెళ్ళారని ఆలోచన చేస్తే, లేవీయుడు ఒకడు ఏం చేశాడని ఆలోచన చేస్తే బిడ్డలారా, ఒకరోజు తన భార్యను తీసుకుని ప్రయాణమై ఆయన వస్తూ వస్తూ ఈ యొక్క గిబియోనులో ఆగాడు అన్నమాట. అంటే బెన్యామీయుల యొక్క పట్టణమైనటువంటి ఆ గిబియోను ప్రాంతంలో ఆయన ఆగాడు. సాయంకాలం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒక ముసలాయన ఈ లేవీయుణ్ణి అతని భార్యని ఇంట్లోకి తీసుకుని వెళ్ళాడు. తీసుకుని వెళ్ళిన తర్వాత వాళ్ళు కాస్త భోజనం చేస్తూ ఉండగా ఈ బెన్యామీ యొక్క గోత్రానికి చెందినటువంటి కొంతమంది పోకిరి యవనస్తులు ఏం చేశారంటే వచ్చి ఆ తలుపును కొట్టేసి, నీ దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళు మా దగ్గరికి పంపించు అని చెప్పి, మేము వారిని ఏం చేస్తామంటే అవమానపరచాలని చెప్పేసి వారు ఏదో చెప్పారు. ఆ ముసలాయన ఒప్పుకోలే. ఈ లోపల ఏం చేశారంటే ఆ యొక్క భార్యని బయటికి తీసుకొస్తే వాళ్ళు ఏం చేశారంటండి, ఆ భార్యని, ఈ లేవీని యొక్క భార్యని వారు పాడు చేశారు. ఆ రాత్రంతా పాడు చేశారు. ఆమె చనిపోయింది. చనిపోయిన తర్వాత ఈ భర్త ఏం చేశాడని ఆలోచన చేస్తే ఈ భార్యని 12 ముక్కలుగా చేసి, 12 ముక్కలుగా కీళ్ళు కీళ్ళుగా విభాగించి ముక్కలు చేసి ఇశ్రాయేలీల 12 గోత్రాలకి ఆయన పంపించాడు. పంపించితే అందరూ కూడా రోషం వచ్చింది. ఏంటి ఈ యొక్క స్త్రీ యొక్క అవయవాలు మనకు వచ్చిన ఏం జరిగింది అని అందరూ కూడా సమావేశమయ్యారు. వీళ్ళకు కూడా పంపించాడు. ఎవరికి? బెన్యామీను గోత్రాన్ని కూడా ఒక మొక్క పంపించాడు. ఈ 11 గోత్రాలు సమావేశమయ్యారు. సమావేశమయ్యి ఏం జరిగింది అసలు ఆయన చెప్పాడు. ఇళ్ళలాగండి నేను ప్రయాణం చేసుకుంటూ అక్కడికి వెళ్ళాను, నా భార్యను వాళ్ళు ఇలా పాడు చేశారండి, మీరే మాకు న్యాయం చెప్పాలి అని మిగతా 11 గోత్రాలని అడిగాడు ఈ లేవీయుడు. అడిగితే అప్పుడు ఈ 11 గోత్రాలు వారు ఏం చేశారంటే వర్తమానం పంపించారు. ఎవరికి? ఎవరికండి? ఈ యొక్క బెన్యామీను గోత్రానికి. ఈ దుష్కార్యం చేసినటువంటి ఆ పనికిమాలినోళ్ళని మాకు అప్పగించండి, మేము వారిని చంపుతాం అని 11 గోత్రాలు వారు పంపిస్తే వారు ఏమన్నారు చెప్పున? మీకు పంపించేది, మీకు అప్పగించేది ఏంటి, మేము అప్పగించాం అని అన్నారు. నిజంగా గమనించాలి, వారు చేసిన దుష్కార్యానికి శిక్ష వాళ్ళకి పడాలా వద్దా? పడాలి. ఏమండి, వాళ్ళు యవనస్తులను అప్పగించాలా వద్దా? అప్పగించాలి. ఈ రోజుల్లో చాలామంది ఎలా ఉంటారంటే వారి బిడ్డలు తప్పు చేసినా అది వాళ్ళకి తప్పు అనిపించదు. లేకపోతే వాళ్ళ కులస్తులు తప్పు చేసినా ఈడు మన కులస్తుడు, అవతలోడు మనోడు కాదు, అవసరమైతే వీడు తప్పు చేసినా వీడే మంచోడు అన్నట్టుగా కొంతమంది ఈ రోజున న్యాయాన్ని అన్యాయంగా మార్చేటటువంటి వ్యక్తులు లేరా? ఉన్నారు. ఆ రోజున ఉన్నారు, ఈ రోజున ఉన్నారు. తన మన అనేటటువంటి భేదం ఉండకూడదు న్యాయం దగ్గర. న్యాయం అంటే అందరికీ ఒకటే. కానీ వాళ్ళు ఏమన్నారండి, మేము వాళ్ళని మీకు అప్పగించాం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అంటే వీళ్ళు యుద్ధానికి వెళ్ళారు. ఎవరు? మిగతా 11 గోత్రాలు వారు బెన్యామీను గోత్రం మీద యుద్ధానికి వెళ్ళారు. కానీ విచిత్రం ఏంటంటే ఆ బెన్యామీను గోత్రం ఒక గోత్రమైన ఈ 11 గోత్రాలు యుద్ధానికి వెళ్తే వాళ్ళు 22,000 మందిని చంపేశారు. ఇశ్రాయేలీల యొక్క ప్రజల్లో యోధులను 22,000 మందిని చంపారు. వీళ్ళకి ఇంకేం చేయాలో అర్థం కాలేదు.
ఏంటి 11 గోత్రాల్ని ఒక గోత్రం ఏం చేసిందండి? ఆపు చేయగలిగింది. రెండో రోజు యుద్ధానికి వెళ్ళారు. రెండో రోజునేమో 18,000 మంది చంపేశారు వాళ్ళు, బెన్యామీను గోత్రికులు. వాళ్ళకి ఇంక అర్థం కాలేదు, ఏడవడం ప్రారంభించారు. అప్పుడు మూడో రోజున వారు చేసినటువంటిది ఏంటో చెప్పన, దేవుని సన్నిధానములో ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. దేవునికి స్తోత్రం. అయ్యా ఏంటి, మేము న్యాయం పక్షంగా వెళ్తున్నాం, వాళ్ళు అన్యాయంగా మా మీదకి వచ్చారు, ఒక స్త్రీని వారు పాడు చేశారు, మేము న్యాయం కోసం పోరాడుతుంటే ఏంటి మాకు ఇది అని చెప్పి వారు ఎంతగానో ఏడ్చారు. దేవుని సన్నిధానములో సమాధాన బలులు మరి దహన బలులు దేవునికి అర్పించారు. అప్పుడు దేవుడు అన్నాడు, వెళ్ళండి, నేను వారిని మీ చేతికి అప్పగించాను. దేవునికి స్తోత్ర. ఉపవాస ప్రార్థన ద్వారా ఏమని జరిగింది చెప్పండి? ఇశ్రాయేలు 11 గోత్రాల వారు బెన్యామీను గోత్రం మీదకి యుద్ధానికి వెళ్ళారు. దేవునికి స్తోత్రం. ఏం జరిగింది చెప్పమంటారండి? ఒక గోత్రం అంతా కూడా తుడిచి పెట్టుకుపోయినట్లుగా దేవుని వాక్యం చెబుతుంది. అంటే అందరూ చచ్చిపోలేదు, మిగిలిందో 400 మంది మిగిలారు. 11 గోత్రాల వారు బెన్యామీను గోత్రంలో ఉన్నటువంటి పురుషులందరినీ కూడా మొత్తం అందరినీ సమూల నాశనము చేసేశారు. ఒక మాట మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను దేవుని బిడ్డలారా, మన ఉపవాసం ఎందుకు చేయాలో చెప్పనా? అపజయాన్ని విజయముగా మార్చగలిగిన దేవుని పాదాలు పట్టుకోవడానికి. దేవునికి స్తోత్రం. మన బ్రతుకులో మనము అన్యాయాన్ని అనుభవిస్తూ ఉన్నాం. మన విరోధులు మన మీద తిరుగుబాటు చేస్తున్నారు. మనం ఏం చేయాలి చెప్పనా? ఆయన పాదాలు పట్టుకోవాలి. ప్రభువా, నాకు జరిగింది అన్యాయం, నాకు జరిగింది మోసం, కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే నవ్వుతున్నారయ్యా, నా మీద వారు తిరుగుబాటు చేస్తున్నారయ్యా, నేను ఓడిపోయే వ్యక్తిగా ఉన్నాను, కానీ నువ్వేం చేయాలి చెప్ప, నాకు విజయం దయచేయాలి. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ సమయంలో నా ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ మొట్టమొదటిగా మనకు ఉపవాస ప్రార్థన అనేటటువంటి మాట కనబడుతుంది. ఆది కాండం దగ్గర నుంచి గమనించాలి. న్యాయాధిపతుల గ్రంథము వరకు మీరు చదివారనుకోండి, ఉపవాస ప్రార్థన శక్తివంతమైనటువంటి ప్రార్థన, అది మనకు ఘనమైన విజయాన్ని ఇస్తుంది ఉపవాస ప్రార్థన. ఆ విధంగా ఇజ్రాయేలీలు బెన్యామీను గోత్రికుల మీద ఘనమైన విజయాన్ని సాధించగలిగారు. ఇది వన్ డే ఉపవాస ప్రార్థన, వన్ డే ఫాస్టింగ్ ప్రేయర్. చూసారా, ఒక్కరోజు ఉపవాసం చేస్తేనే ఎంత ఘనమైనటువంటి విజయము వారికి రాబడగలిగింది. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సమయం ఉంది వర్తమానాన్ని వీక్షించడానికి సంసిద్ధంగా ఉన్నటువంటి దేవుని బిడ్డలారా, వీక్షిస్తున్న దేవుని పిల్లలారా, ఒక ప్రశ్న మీకు అడుగుతున్నాను. మీ జీవితంలో మీకు అవమానం కలిగి ఓడిపోయారు, మీకు నిజముగా అన్యాయం జరిగింది, మీరు ప్రశ్నించారు, కానీ అన్యాయం చేసినటువంటి వాడు మీ మీదకి లెగుస్తున్నాడు. ఏం చేసుకుంటావు చేసుకోరా, నీ దుక్కున్న చోట చెప్పుకో, నువ్వు నన్నేమీ చేయలేవు అని మన శత్రువులు మన మీద ప్రగల్భాలు పలుకుతున్నారు. నువ్వు కూడా చాలా కృంగిపోయావు. వాళ్ళ దగ్గరికి వెళ్ళావు, వీళ్ళ దగ్గరికి వెళ్ళావు, అధికారుల దగ్గరికి వెళ్ళావు, పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళావు, వాళ్ళని న్యాయం అడిగా, వీళ్ళని న్యాయం అడిగా, అయ్యా మీ జరిగింది తెలుసు కదా, వాళ్ళు చేసింది అన్యాయమే కదా, నాకు జరిగింది అన్యాయమే కదా, వాళ్ళు చేసింది ఏమైనా న్యాయమా, కాబట్టి మీరు నాకు న్యాయం చేయాలి కదా అంటే, అమ్మా మీకు జరిగింది అన్యాయమే, మేము ఏం చేయాలి చెప్పు, వాడు గొప్పోడు, ఏం చెప్పు తెలుసు, అందరికీ తెలుసు మీకు జరిగింది అన్యాయం అని చెప్పి. కానీ వాడు అధికారులు ఉన్నాడు, వాడు ధనవంతుడు, గొప్పవాడు, కాబట్టి నువ్వేమి వాడిని చేయలేవు అని అన్నారా? అనుంటారు నీ జీవితంలో. అయితే ఈ వర్తమానం ద్వారా నువ్వు బలపడలేండి చెప్పన, మనుషులు ఎవరు ఒకవేళ మనకు న్యాయము చెయ్యకపోతే దేవుడి దగ్గరికి మనం రావాలి. దేవునికి స్తోత్రం. ఈ దేవుడు అన్యాయస్తుడు కాదు, న్యాయాన్ని అన్యాయముగా మార్చేవాడు కాదు, పక్షపాతి కాదు. దేవుడు పక్షపాతి కాదని నేను నిజముగా గ్రహించుచున్నాను అంటాడు పేతురు గారు. ఆయన అందరికీ న్యాయము తీరుస్తాడు, విధవరాండ్రికి న్యాయము తీరుస్తాడు, తల్లిదండ్రులు లేని వారికి న్యాయం తీరుస్తాడు, బలహీనులను బలపరుస్తాడు, కృంగినటువంటి వారిని లేవనెత్తుతాడు. నీ కన్నీరేంటో ప్రభుకి నువ్వు చెప్పగలిగితే, నీ బాధ ఏంటో ప్రభుకి నువ్వు చెప్పగలిగితే, నువ్వు పొందిన అవమానం ఏంటో దేవునికి చెప్పగలిగి ఏం చేయాలి చెప్పనా? కడుపు మార్చుకో. ఉపవాసం ఉండి దేవుని సముఖములో నువ్వు విజ్ఞాపన చెయ్యాలి. ఎప్పుడైతే ఉపవాసం ఉండి విజ్ఞాపన చేయగలుగుతావో నా దేవుడు నీకు శత్రువుల మీద ఘనమైన విజయాన్ని అనుగ్రహించునుగాక. ఏ శత్రువైతే నీ మీద నీకు అన్యాయం చేసి నిన్ను చూసి నవ్వుతూ ఉన్నాడో, ఏ శత్రువైతే నువ్వు నన్నేమి చేయలేవు, ఎవరు చెప్పుకుంటా చెప్పుకో, ఏ అధికారి దగ్గరికి వెళ్తావో ఎల్లో, ఎవడు నన్ను ఏమి చేయలేడని చెప్పి నీకు అన్యాయం చేసి నిన్ను చూచి నవ్వుతూ ఉన్నాడో వాణ్ణి మనుషులు ఎవరు ఏమి చేయలేకపోయినా నా దేవుడు కొడతాడని. మనుషులు ఏం చేయరు ఎవరినే, కొన్ని కొన్నిసార్లు డబ్బును బట్టి, దాన్ని బట్టి, దీన్ని బట్టి. కానీ దేవుడు నీ పక్షముగా ఉండి నీకు న్యాయం చేస్తాడు. నిన్ను అవమానపరిచినోడిని, నిన్ను గాయపరిచినోడిని నువ్వు ఉపవాసం ఉండి ఎప్పుడైతే ప్రార్థన చేసావో, న్యాయం కొరకు మాట, న్యాయం కొరకు ప్రార్థన చేసావో, దేవుడు న్యాయకర్త. ఆయన న్యాయకర్త, న్యాయము తప్పి తీర్పు తీర్చేటటువంటి దేవుడు కాదు. ఆయన మొహమాటము లేనటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకనే బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం, యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి ఆ రోజున శాస్త్రులు పరిసయ్యులు అన్నారు కదా, ప్రభువా బోధకుడా, నువ్వు మొహమాటము లేనివాడవు. మొహమాటము చూపేటటువంటి వాడు మొహం చూసి ఎల్లో మనోళ్ళు రే, మన ఇంటి పేరు రోయ్, వీడు తప్పు చేసినా సరే ఆ తప్పుని సమర్థిస్తారు కొంతమంది. నేను చూశాను చాలాసార్లు, చాలామందిని చూశాను నేను. వీడు మనోడు అనుకుంటే వాడు తప్పు చేశాడు, సమర్థించారు కొంతమంది, సమర్థించారు. నేను చూశానండి, చూశాను నేను. వాడు తప్పు చేసిన సంగతి అందరికీ తెలుసు, సమర్థించారు. కానీ దేవుడు సమర్థించడు. నీ ఇంటి పేరుడైనా, నీ ఒంటి పేరుడైనా, లేకపోతే నీకు కావలసిన వాడైనా, వాడు ఎవడైనా కావచ్చు, నా దేవుని సన్నిధానములో నీవు అన్యాయాన్ని అన్యాయంగా చెప్పు, న్యాయాన్ని న్యాయంగా తీర్పు తీర్చు. ఓ పెద్ద, ఓ గ్రామంలో ఉన్నటువంటి పెద్ద, నువ్వేం చేయాలి చెప్పు, న్యాయాన్ని అన్యాయంగా నువ్వు మార్చుకో. కొంతమంది లంచాలకు అలవాటు పడి, కొంతమంది లోక సంబంధమైన త్రాగుడికి అలవాటు పడి పోయిస్తే వాళ్ళు మాటే మాట్లాడతారు కొంతమంది. దయచేసి అన్యదానని భావించకండి ఈ మాటలు అంటున్నానని, జరుగుతున్న విషయాలు మీకు చెబుతున్నాను. డబ్బులు ఇస్తే కొంతమంది న్యాయాన్ని అన్యాయంగా మారుస్తున్నారు కొంతమంది పెద్దలు. అలా మాట్లాడుకు, మొహమాటం లేకుండా ఉండాలి నీవు. కాబట్టి దైవజనుడిగా మీకు ప్రేమతో మనవి, ఒకరోజు ఉపవాస ప్రార్థన ఎంతో అద్భుతంగా పనిచేసింది. ఘనమైన విజయాన్ని వారికి దేవుడిచ్చాడు. దేవునికి స్తోత్ర. ఈ సమయంలో ఈ వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని పిల్లరా, ధైర్యంగా ఉండండి. ప్రభు మీకు ఏ అపజయాలైతే మీరు ఎదుర్కొన్నారో ఆ అపజయాలన్నీ నా దేవుడు విజయాలుగా మార్చబోతున్నాడు. ఎప్పుడో చెప్పనా? చెప్పండి చెప్పండి. మీరు దేవుని సముఖములో ఉపవాస ప్రార్థన చేయటానికి సంసిద్ధత కలిగి ఉన్నప్పుడు ఆ దేవుడు నీ జీవితంలో నీ కన్నిటిని నాట్యముగా మారుస్తాడు ఆయన. ఆ విధమైనటువంటి కృపను మీరు పొందుకోవాలి. ఈరోజు మనం ధ్యానించినటువంటి అంశం ఏంటంటే, ఉపవాసం అంటే ఏమిటి, దాన్ని మనం ఎలాగా చేయాలి. ఉపవాసం అంటే దేవుని బిడ్డలారా, దేవునికి దగ్గరగా నివసించటానికి ఉపవాసం, దేవుని సముఖములో ప్రార్థించడానికి ఉపవాసం అవండి. కాబట్టి మీరు ఎలా చేస్తారు నియమావళి అవి పెట్టుకోండి. ఇదిగోండి, నేను ఈరోజు ఒకరోజు నేను ఉదయం నుంచి ఈవినింగ్ వరకు నేను ఏమి తిన్నండి. ఈ విధంగా మీరు సమర్పించుకుని మీ కుటుంబం కొరకు, మీ భర్త కొరకు, మీ బిడ్డల కొరకు మీరు ఏం చేయాలి చెప్పిన, ఉపవాసం ఉండి ప్రార్థన చెయ్యండి. దేవుడు గొప్ప కార్యాలు మీ జీవితంలో ఆయన జరిగించటం మీరు చూస్తారు. ఆ విధమైనటువంటి గొప్ప కృప ఈ యొక్క ఉపవాస ప్రార్థన ద్వారా మీరు పొందుకోవాలని ప్రభు పక్షంగా మీకు మనవి చేస్తూ ఈ వర్తమానాన్ని నేను ముగిస్తూ ఉన్నాను. ఈ మాటలు మనందరి వినికిల్లో దేవుడు ఫలింపచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? ఏకీభించండి. మా పరమ తండ్రి, మీకు వందనాలు. ఈ సమయంలో అద్భుతమైనటువంటి రీతిగా మీరు మాతో మాట్లాడారు. నిజమేనాయన, మా బ్రతుకులో మాకు అన్యాయము జరిగినా మేము పెద్దల దగ్గరికి వెళ్ళాము, ఆ నాయకుల దగ్గరికి వెళ్ళాము, లేకపోతే నాయన మరి మా యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి వారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మాకు అన్యాయం జరిగింది, మాకు న్యాయం చేయండి అంటే వాళ్ళు అంటున్నారు, అమ్మ వాళ్ళు మీకంటే బలవంతులు, అమ్మ మీకంటే వారు భాగ్యవంతులు, వాళ్ళు వాళ్ళ అధికారంలో ఉన్నారు, లేకపోతే వాళ్ళు గొప్ప కులస్తులు, వారితో మీరేమి చేయలేరు, మీరు పట్టించుకోవటం మానేయండి, మీకు అన్యాయం జరిగింది అవసరం డబ్బులు ఇప్పిస్తాం, అదే ఇదని చెప్పి రకరకాలైనటువంటి నాయన రీతులుగా న్యాయము చేయవలసిన పెద్దలు, న్యాయం చేయవలసిన అధికారులు, న్యాయం చేయవలసినటువంటి ఆ చుట్టుపక్కల వాళ్ళు జరిగిన న్యాయము, జరిగిన అన్యాయం ఏంటో వాళ్ళకి తెలిసినప్పుడు కూడా మాట్లాడలేనటువంటి వ్యక్తులుగా ఉంటూ ఉన్నారు. నిరాధారులకి ఎవరయ్యా ఆధారం? తల్లిదండ్రులు లేని వారికి, విధవరాండ్రికి, బలహీనులకి ఎవరయ్యా ఆధారం? నీవే కదా. కాబట్టి వారు ప్రభువా నీ మందిరానికి వచ్చి నిరాధారులు తమ్మును మీకు అప్పగించుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేయగలిగితే నువ్వు న్యాయము తీర్చేటటువంటి దేవుడవు నాయన, సహాయం చేయమని. ఆ విధంగా ఎవరైతే కొట్టబడుతున్నారో, నెట్టబడుతున్నారో వారికి న్యాయం కొరకునైనా ఒక అధికారుల దగ్గరికి వెళ్ళినా వారు న్యాయం చేయకపోతే మీ దగ్గరికి రావాలని, మీరు న్యాయం తీరుస్తారని ఇజ్రాయేలీలు నైనా ఒకరోజు ఉపవాసం ఉండి ప్రార్థన చేయగలిగితే గొప్ప విజయాన్ని వారికి మీరు ఇవ్వగలిగారని నీ వాక్యం ద్వారా ఈరోజు మీరు మాతో మాట్లాడారు. ఆ విధంగా నీ పాదాలు మేము పట్టుకుంటూ ఉన్నాం. మా జీవితంలో, మా బ్రతుకులో గొప్ప కార్యాలు, ఉన్నతమైనటువంటి కార్యాలు మీరు జరిగించి మీరు మహిమ పొందమని ప్రార్థన చేస్తూ ప్రతి విశ్వాసి కూడా నైనా ఉపవాస ప్రార్థనలు ఎదుగుటకు నీ కృప దయచేయమని, ఈ వర్తమానాన్ని ఎవరైతే స్పాన్సర్ చేశారో కుటుంబాన్ని బహుగా దీవించి ఆశీర్వదించమని క్రీస్తు ప్రభులు వారి పేరటి ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని ఆశీర్వచనాలు మీ అందరికీ తోడయుండును గాక. ఆమేన్.
ఇంతవరకు మీరు వీక్షించిన ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉందని భావిస్తే మీ ప్రార్థన అవసరతల కొరకు మరియు ఈ కార్యక్రమం స్పాన్సర్ చేయుట కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్ 9949492464. మీ అందరికీ నా వందనాలండి. దేవుడు మీ కుటుంబాలని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.